హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. మీకు నేను లాస్ట్ అయితే చూపించానండి, మన స్టార్ నైన్ స్ప్రేయింగ్ అయితే చేపించాము. సో స్టార్ నైన్ స్ప్రేయింగ్ చేపించి ఇయాల్టికి ఐదో రోజు అండి. సో ఇప్పటికీ రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి మనమైతే చూద్దాము. సో మీరు ఒకసారి చూడొచ్చు, మనము ఆ రోజు ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నది కూడా మీరు ఒకసారి క్లియర్గా గమనించవచ్చండి. సో అయితే గమనించినట్లయితే మంచి గ్రోతింగ్ అయితే ఉందండి. సో స్మూత్ గ్రోతింగ్ అయితే ఉండి ముడత అయితే క్లీన్ అయ్యి క్లీన్ అవ్వడం జరిగింది. అండ్ తెల్లదోమ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవ్వడం జరిగింది. కాకపోతే కొంచెం మసిపేన్ అనేది మాత్రం లైట్గా అక్కడక్కడ ఉండిపోవడం అయితే జరిగిందండి. సో కానీ తెల్లదోమ పోయి తెల్లదోమ పచ్చదోమ పోయింది, రెండు ముడతలు పోయింది, మంచి గ్రోతింగ్ వచ్చింది. బట్ మసిపేను మీద ఏదైతే ఎర్రనల్లి ఏదైతే ఉందో ఆ ఎర్రనల్లి అనేది పూర్తిగా అనేది క్లీన్ క్లీన్ కాకపోవడం అనేది జరిగింది. సో దీనికి వాతావరణం ఏమైనా ఎఫెక్టా లేకపోతే మందులు ఏమైనా ఎఫెక్ట్ అనేది మళ్ళీ మరొకసారి ఇంకొక దాని మీద కూడా నేను స్ప్రేయింగ్ చేసి చూస్తాను. సో దాని తర్వాత ఇంకా క్లారిటీగా మీకు అయితే చెప్తానండి. సో ఒకవేళ వాతావరణం ఫాల్ట్ ఉంటే ఇప్పుడు మనం చేపించే దాని మీద క్లియర్ అవుతుంది, లేదు మందుల ఫాల్ట్ కనుక ఉన్నట్లయితే కనుక మనకు దాంట్లో కూడా ఎర్రనల్లి అనేది మిగిలిపోవడం జరుగుతుంది. సో చూద్దాం, ఇంకొక దాంట్లో మీద కూడా చూద్దాము. చూసి దాని రిజల్ట్ కూడా ఎలా ఉందనేది క్లియర్గా చూసిన తర్వాత మనం ఈ ప్రొడక్ట్ని అయితే బయటకైతే అయితే తీసుకొద్దామండి. సో ఈ స్టార్ నైన్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే తెల్లదోమ పచ్చదోమ రెండు ముడతలకి అండ్ మంచి ఎదుగుదల అయితే బాగుందండి. మంచి స్మూత్ గ్రోతింగ్ అయితే ఉంది. దీనికైతే స్మూత్ గ్రోతింగ్ ప్లస్ తెల్లదోమ పచ్చదోమకైతే బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. పిండి నల్లి ఎర్ర నల్లి మాత్రం దీంతో అయితే అంత క్లియర్నెస్ అయితే కనబడలేదు నాకు. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు క్లియర్ అవ్వడం జరిగింది, అంతకు మించి మళ్ళీ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉండిపోవడం జరిగింది. సో కాబట్టి నేనైతే క్లియర్గా చెప్తున్నాను, కొంచెం ఎర్రనల్లి అయితే మాత్రం లైట్గా ఉండిపోవడం జరిగింది. కానీ తెల్లదోమ పచ్చదోమ రెండు ముడతలు అండ్ మంచి ఎదుగుదల అయితే బాగుందండి. మొన్నటికి ఇవాళకి చాలా డిఫరెన్స్ ఉంది, మీరు వీడియోలో చూడొచ్చు. మీకు నేను క్లియర్గా చూపిస్తాను, మీరు వీడియోలో అయితే చూడొచ్చు. మంచి గ్రోత్ అయితే ఉంది, కానీ లైట్ మనకు పిండి నల్లి అనేది లైట్గా ఉండిపోవడం జరిగింది. తెల్లదోమ పచ్చదోమ అయితే పూర్తిగా నివారణ జరిగింది. అండ్ రెండు ముడతలు కూడా క్లీన్ అయ్యి మంచి స్మూత్ గ్రోతింగ్తో అయితే బాగుంది తోట అయితే. సో చూడొచ్చండి మీరు ఎంత మంచిగా గ్రోతింగ్ వచ్చిందో మీరు క్లియర్గా చూడొచ్చు. మంచి గ్రోతింగ్ అయితే వచ్చింది, రెండు ముడతలు అయితే పోవడం జరిగింది, చూసుకోవచ్చు. మంచి గ్రోతింగ్ అయితే ఉంది ఇవాళకి ఐదో రోజు. సో స్మూత్ గ్రోతింగ్ అయితే ఉంది, ముడత పోవడం జరిగింది, రెండు తెల్లదోమ పచ్చదోమ కూడా క్లీన్ అవ్వడం జరిగింది. సో గ్రోతింగ్ అయితే చాలా బాగుంది, పర్లేదు, మంచిగా వాడుకోవచ్చు ప్రొడక్ట్ అయితే. బట్ ఒకటి ఏంటంటే మనకు ఎర్ర నల్లికి అనేది దీంట్లో కాంబినేషన్ అయితే వేరే కలుపుకోవాలండి. సో ఒకటే కాంబినేషన్ సరిపోతుంది అనుకున్నా, బట్ ఏంటంటే దీంట్లో ఖచ్చితంగా ఎర్ర నల్లికి అయితే కలుపుకోవాలి. ఇది తెల్లదోమ పచ్చదోమ రెండు ముడతలకి అండ్ ఎదుగుదలకైతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది, దాంట్లో అయితే ఎటువంటి డౌట్ లేదు. సో ఇదండి ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుంటున్న ఇన్ఫర్మేషను. సో ఇంకా ముందు ముందు ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో ఏ ప్రోడక్ట్ రిజల్ట్ ఉన్నా జెన్యున్గా చెప్తానండి. సో ఇక్కడ పోని దాని గురించి నేను చెప్పను. ఇప్పుడు పిండి నల్లి అనేది, ఎర్ర నల్లి అనేది పోలేదు. సో పోలేదని క్లియర్గా చెప్తున్నాను. పోతే క్లియర్గా పోతుందని చెప్తాను. కానీ పోకుండా కూడా పోతుంది అని చెప్పేసి మాయ మాటలతోటి మనం ప్రొడక్ట్లు అయితే అందించమండి. సో మన మారుతి రైతు నేస్తం ఏదైనా ఉంది అంటే అది జెన్యునిటీకి మారుపేరండి. సో ఏదైనా ఉంటే క్లియర్గా క్లియర్ కట్గా చెప్తాను. దాన్ని బేస్ చేసుకునే మీ యొక్క ఒపీనియన్ని బట్టి ప్రతి ఒక్క రైతు కూడా స్టెప్స్ తీసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను అండి. లేనిపోని మాటలైతే మనమైతే చెప్పము. క్లియర్ కట్గా ఉన్న విషయాలను అయితే మనం వివరిస్తామండి. ఇదండి మారుతి రైతు నేస్తం అంటే. సో ఈ రోజు మనం స్టార్ నైన్ గురించి అయితే తెలుసుకున్న విషయాలు అయితే ఇవ్వండి. సో ఇంకా మంచి మంచి ప్రొడక్ట్స్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాయి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.